Right, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండం ఏపీ వైపు వేగంగా దూసుకెళ్తోంది. ఈ మేరకు ఒడిశా గోపాల్పూర్ దగ్గర వాయుగుండం తీరం దాటినట్లు వాతావరణ శాఖ తెలిపింది. దీంతో కోస్తా జిల్లాలపై తీవ్ర ప్రభావం పడనుంది. విశాఖ, అనకాపల్లి, అల్లు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లాలో ఈదురుగాలులతో పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దీంతో శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాలకు అధికారులు రెడ్ అలర్ట్ జారీ చేశారు. ప్రధాన పోర్టులో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. శ్రీకాకుళం జిల్లా ఏఓబిలో వాయుగుండ ప్రభావంతో భారీ వర్షాలు కురుస్తాయని IMD అధికారులు పేర్కొన్నారు. వంశధార, నాగావళి నదులకు భారీగా వరద నీరు రావడంతో గొట్టా బ్యారేజ్ వద్ద రెండవ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. అలాగే నివగాం బ్రిడ్జ్ వద్ద ఆంధ్ర, ఒరిస్సాకు రాకపోకలు నిలిచివేశారు. ఇక వంశధార పరివాహక ప్రాంతాల్లోని 10 మండలాల్లో పాఠశాలలకు సెలవు ప్రకటించారు. ఉత్తర వాయువ్య దిశలో కదిలే వాయుగుండం దక్షిణ ఒడిశా, ఇక ఉత్తర ఆంధ్ర కోస్తా తీరాన్ని దాటింది. దీన్ని ప్రభావం చూస్తే అటు తెలంగాణ రాష్ట్రంపై కూడా పడనున్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఈ మేరకు తెలంగాణలోని అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయగా రాష్ట్రంలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. గంటకు 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. సూర్యాపేట, ఖమ్మం, వరంగల్, భూపాలపల్లి, కరీంనగర్, మంచిర్యాల, హైదరాబాద్ జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వెల్లడించింది. ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఉత్తరాంధ్ర ప్రతినిధి కన్నబాబు ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. కన్నబాబు, చెప్పండి, దీనికి బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్ర వాయుగుండం ఏపీ వైపు వేగంగా దూసుకెళ్తోంది. ఈ మేరకు ఒడిశా గోపాల్పూర్ దగ్గర వాయుగుండం తీరం దాటినట్లుగా వాతావరణ శాఖ తెలిపింది. ఈ సందర్భంలో మిగతా డీటెయిల్స్ ఏంటి, పూర్తి డీటెయిల్స్?
Good morning Radhika. ఏదైతే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా గడిచిన 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అయితే ఏదైతే వాయుగుండం ప్రభావంతో కోస్తా జిల్లాలపై దీని ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. అయితే ఒరిస్సా గోపాల్పూర్ దగ్గరలో తీరం దాటింది అని చెప్పేసి అని ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే బులెటిన్ కూడా రిలీజ్ చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. దీని ప్రభావం శ్రీకాకుళం, మన్యం, విజయనగరం జిల్లాలకు ఇప్పటికే రెడ్ అలర్ట్ కూడా ప్రకటించారు. ఎందుకంటే కనబడుతుంది. ఏవైతే శ్రీకాకుళం, ఆ మన్యం, విజయనగరం జిల్లాల్లో ఫ్లాష్ బరస్ట్ అయ్యే అవకాశం ఉన్నట్లుగా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి కూడా మనం చాలా స్పష్టంగా చూడొచ్చు. విశాఖ, అనకాపల్లి, అల్లూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. అలాగే కాకినాడ, కోనసీమ, ఏలూరు వంటి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రధానంగా ఏవైతే ప్రధాన పోర్టులు ఏవైతే ఉన్నాయో వీటిలో మూడో నెంబరు ప్రధాన హెచ్చరిక అయితే ఇప్పటికే జారీ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. దీని ఆధారంగా చూసుకుంటే తెలంగాణలో కూడా కొన్ని చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా ఇప్పటికే వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. అయితే వాయుగుండం ప్రభావం ఏఓబికి భారీ వర్షాలు, వరద ముంపులు తలెత్తడంతో ఇప్పటికే వంశధార, నాగవల్లి అలాగే క్యాచెట్ ఏరియాల్లో వర్షాలు 2 రోజులుగా భారీ వర్షాలు కూడినటువంటి నేపథ్యంలో నదులన్నీ కూడా పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీంతో రాకపోకలకు కొంత అంతరాయం ఏర్పడిందని చెప్పాలి. కొన్ని చోట్లయితే ఇప్పటికే ఆంధ్ర ఒరిస్సా బోర్డర్ లో ఉన్నటువంటి ఈ నది పరివాహిక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ పరివాహిక ప్రాంతాలు రెండో ప్రమాద హెచ్చరిక అయితే ఇప్పటికే జారీ చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. అలాగే నివగాం బ్రిడ్జి వద్ద ఆంధ్ర ఒరిస్సా రాకపోకలు పూర్తిగా అధికారులు అయితే ఇప్పటికే నిలిపివేశారు. ఆంధ్రాకి ఒరిస్సాకి వెళ్ళేటువంటి ప్రధాన రహదారి ఏదైతే ఉందో ఆ బ్రిడ్జి వద్ద ఉధృత స్థాయిలో వర్షాలు పడినటువంటి ప్రభావంతో వరద ముంపు నేపథ్యంలో ఇప్పటికే ఆ ప్రాంతంలో రాకపోకలు పూర్తిగా నిలిపివేసినట్టుగా కూడా మనకు తెలుస్తుంది. అలాగే వంశధార పరివాహక ప్రాంతాల్లోని 10 మండలాల్లో పాఠశాలకైతే ఆ అధికారులు ఇప్పటికే సెలవులు కూడా ప్రకటించారు. ఎందుకంటే ఏదైనా ప్రమాదం జరగక ముందే అలర్ట్ గా ఉండాలన్న ఉద్దేశంతో. అయితే ముఖ్యంగా శ్రీకాకుళం, విజయనగరం, శ్రీకాకుళం ఏవైతే మన్యం జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ 3 జిల్లాల్లో కూడా హై అలర్ట్ ఉంది. ఏదైనా ఎమర్జెన్సీ అయితే తప్పితే ఇళ్లలో నుంచి ప్రజలవన్నీ కూడా బయటికి రావద్దని ఇప్పటికే హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. ఇక విజయనగరం విషయానికి వస్తే కనుక విజయనగరంలో కూడా గడిచిన 2 రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు రోడ్లన్నీ కూడా జలమయం అయిపోయినటువంటి పరిస్థితి కూడా కనబడుతుంది. ఆ ప్రాంతాల్లో చెరువులన్నీ కూడా ఆ నిండు కొండను తలపిస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఇప్పటికే చాలా ప్రాంతాలకు నీటి ప్రవాహం వల్ల కొన్ని రాకపోకలు కూడా ఇబ్బంది జరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే ఆ జిల్లాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విజయనగరం, విశాఖ, అనకాపల్లి, విశాఖ జిల్లాల్లో ఉన్నటువంటి ఈ జిల్లాలో మంత్రులందరూ కూడా ఇప్పటికే కలెక్టర్లతో సమీక్ష ఏర్పాటు చేసి ఎవరిని కూడా ఎటువంటి ప్రాణ నష్టం, ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసేందుకు అన్ని రకాల తగు చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి చూడవచ్చు.
అయితే కన్నబాబు, చూసుకున్నట్టయితే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు పునరావాస కేంద్రాలు ఏమైనా ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుందా?
ఇప్పటికే విజయనగరం అలాగే శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించి ఈ నదీ పర్యావహక ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రధానంగా స్కూల్స్ కి అలాగే ఏవైతే లోతట్టు ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇప్పటికే అధికారులు అయితే ఎలర్ట్ చేశారు. వాళ్ళందరినీ కూడా సురక్షితమైనటువంటి ప్రాంతాలకు, అలాగే తుఫాన్ హెచ్చరికలు సంబంధించినటువంటి నేపథ్యంలో తుఫాన్ బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా కొంతమందిని వెళ్లాలని అయితే సూచనలు చేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ రోజు తీవ్ర వాయుగుండం తీరం దాటింది కాబట్టి ఈ తీరం దాటినటువంటి నేపథ్యం ఏదైతే ఉందో ఆ నేపథ్యంలో ప్రభావం ఎక్కువగా పడుతుంది కాబట్టి శ్రీకాకుళం, విజయనగరం అలాగే మన్యం జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే అధికారులు అయితే అప్పటికే పూర్తి స్థాయిలో అప్రమత్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. విజయనగరం, శ్రీకాకుళం, ఆ మన్యం జిల్లాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఇప్పటికే ఆ నదీ పరివాహక ప్రాంతాలన్నీ కూడా ప్రమాద స్థాయిలో ప్రవహిస్తున్నాయి కాబట్టి ఆ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజలందరినీ అలర్ట్ గా ఉండాలని, అలాగే స్కూల్ కూడా ముఖ్యంగా సెలవు ప్రకటించిన పరిస్థితి కనబడుతుంది.
అయితే కన్నబాబు, చూసుకున్నట్లయితే ఈ సందర్భంలో వర్షాలు పడుతున్న ఈ సందర్భంలో పంట నష్టం కూడా జరిగి ఉంటుంది కదా. సో అధికారులు పంట నష్టాన్ని ఏమైనా అంచనా వేశారా? దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ప్రస్తుతానికి ఇంకా వర్షాలు కొనసాగుతున్నాయి కాబట్టి రతిగా ఏవైతే ఈ నది నుంచి లేదా ఏఓబి ప్రాంతాల్లో అంటే లేదా కొండవాలు ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలు లోతట్టు ప్రాంతాల వైపు వచ్చే క్రమం ఇంకా కొనసాగుతుంది. ఈ క్రమంలో ప్రస్తుతం పంట నష్టాలు ఏమైనా జరిగాయా లేదా అనేది కొంత ఎస్టిమేట్ చేయడానికి కూడా కొద్దిగా కష్టకరమైనటువంటి దీనికి తీసుకుంటారు. ఏవైతే ప్రవాహం తగ్గి అంటే నదీ పరివాహక ప్రాంతాల్లో ఈ వాటర్ ఫ్లో అయితే ఏదైతే ఉంటుందో ఈ ఫ్లో మొత్తం తగ్గిన తర్వాతే ఏ జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఈ వరదలు లేదా వర్షాలు ఈదురుగాలుల ప్రభావంతో అరటి రైతులు ఎక్కువగా నష్టపోతూ ఉంటారు. అలాగే బొప్పాయి రైతులు, అలాగే చెరుకు రైతులు ముఖ్యంగా ఈ వీటితో పాటు కూడా ఉత్తరాంధ్ర జిల్లాలో ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడేది ఈ సీజన్ లో వరి కాబట్టి వరి కూడా 1-2 రోజులు వాటర్ వెళ్ళిపోతే పర్వాలేదు, మిగతా ఉంటే కూడా పూర్తి స్థాయిలో నష్టం వాటిలో అవకాశం ఉంటుంది. అయితే పొట్ట ఈ వరి చేనంతా కూడా పొట్ట సీజన్ లో పొట్ట దశలో ఉండడంతో ఇవి ఏవైనా కొంత డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అయితే ఇవన్నీ మొత్తం కాలిక్యులేట్ చేసి కొంత నివేదిక ఇవ్వాలంటే ఖచ్చితంగా కొంత టైం అయితే పడుతుంది. ఎందుకంటే ఏవైతే ఈ ప్రాంతాలు నదీ పరిహారక ప్రాంతాలు లేదా ఈ ముంపు ప్రాంతాలు ఏవైతే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా అధికారులను కలవాలన్నా ఇప్పటికే రాకపోకలు కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో కొంత సమయం పట్టే అవకాశం కనబడుతుంది.
Okay, right Kannababu.